5వ తారీఖు నాడు నేను పోవాలనా లేదా అనేది కూడా నిర్ణయం చేసుకుంటా. నా షెడ్యూల్ అలా కూడా చూసుకుంటా. నా షెడ్యూల్లో ఏదైనా ఆ తారీఖు నాడు 5వ తారీఖు నాడు ఏదైనా
ఏ
ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే ఇంకో డేట్ అడుగుతా. లేదు నాకు వీలైతుంది పోవడానికంటే ఆ రోజు నేను హాజరవుతాను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, మీరు ఒక మాజీ పోలీస్
మీరు ఒకటి గమనించాల, ఈ ప్రభుత్వం యొక్క విధానం ఎట్లా ఉందంటే, సిగ్గు లేదా గురిగింజ అంటే నల్లగున్నా నాకేమి సిగ్గు అన్నట్లు ఈ ప్రభుత్వం యొక్క తీరు మనకు కనపడతా ఉంది. నేను ఏదైతే మహిళలపై అత్యాచారాలు జరిగినాయో, పసిపిల్లలపై అత్యాచారాలు జరిగినాయో, ఆ అత్యాచారం చేసిన దుర్మార్గులను, నేరస్తులను అరెస్టు చేయండి అని నేను ప్రింట్ మీడియాలో వచ్చిన పేర్లనే, సోషల్ మీడియాలో వచ్చిన పేర్లనే ప్రస్తావించడం జరిగింది. దానిపైన కేసును రిజిస్టర్ చేసి అసలు ముద్దాయిలను వదిలేసి ఎవరైతే ఆ ముద్దాయిలను అరెస్టు చేయండి అని అడుగుతున్నారో వారిని అరెస్టు చేసే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం స్వీకారం చుట్టింది.
సార్, మీరు బాధ్యత ప్రస్తావించకూడదు కదా.
చెప్పినారు కదా, ఇప్పుడే కదా చెప్పినా, దానిపైన ఆల్రెడీ దానిపైన సోషల్ మీడియాలో వచ్చింది. నువ్వు యా టీవీ నీది, యా టీవీ నీది, టీవీ అది, నువ్వు టీవీ ఆదో చెప్పబ్బా, నువ్వు టీవీ ఆదో చెప్పు, నీ టీవీ ఆదో చెప్పు.
సోషల్ మీడియాలో వస్తే మీరు సార్ ఏదైనా అది కాదు, మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్. మేము అడిగిన దానికి చెప్పండి. మీ TV5 లేండి సార్.
నువ్వు మళ్ళీ అసలు ముద్దాలను పట్టుకొని కానీ నీ టీవీని ఉపయోగించు.
అవును సార్, మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి మీరు ప్రస్తావించకూడదు.
నీ టీవీని అసలు ముద్దాలను పట్టుకొని కానీ నీ టీవీని అసలు ముద్దాలను పట్టుకొని ఉపయోగించు.
మీరు ఒక సోషల్ మీడియాలో వస్తే పేర్లు చెప్పేస్తారా?
సుగాలి ప్రీతిని 150 సార్లు నీ పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. కేసు కట్టిస్తావా? కేసు కట్టిస్తావా? నీ చంద్రబాబు నాయుడు ధర్మవరానికి వచ్చి, నీ చంద్రబాబు నాయుడు ఇదే ధర్మవరానికి వచ్చి బాధితుల పేర్లను ప్రస్తావించడం జరిగింది. కేసులు కట్టి నీ TV5లో అనేక సార్లు అనేక మంది పేర్లను ప్రస్తావించడం జరిగింది. నీ TV5 మీద కేసు కట్టండి, కట్టండి.
మేము ఎక్కడ మేము బాధ్యతాయుతమైన ఛానల్లో ఉంటే ఎక్కడ మా దాంట్లో పేర్లు రాలేదు, మా దాంట్లో పేర్లు పెట్టలేదు.
ఎస్, బాధ్యతాయుతమైన, నేను బాధ్యతాయుతమైన పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన దాన్ని కాదనను.
మీరు చూపించండి, మా దాంట్లో ఎక్కడ పేరు మీరు అంటున్నారు.
దాన్ని ఇప్పుడే చూపిస్తా.
మా TV5లో వచ్చిన చూపించండి.
కట్టిస్తావా? కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా. కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా.
మేము బాధ్యతాయుతమైన జర్నలిస్టులుగా ఎక్కడా కూడా బాధితుల పేర్లు చెప్పము.
నువ్వు నువ్వు నీ నువ్వు నీ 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 ముఖ్యమంత్రిగా పనిచేసిన ఇప్పుడే చూపిస్తా.
మీరు చూపించండి. టీవీ నువ్వు ఏమంటున్నావు?
కట్టిస్తావా? నువ్వు కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా.
మీరు ఏమంటున్నారు సార్? TV5లో పేర్లు వచ్చినాయి, మీరు చూపిస్తారు, చూపించండి, చూపించండి.
ఇప్పుడే చూపిస్తా. నువ్వు కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా. పవన్ కళ్యాణ్ మాట్లాడే చూపియండిరా.
TV5లో సార్, మీరు TV5లో బాధితురాల పేర్లు మీరు జర్నలిస్టులుగా కూడా మీరు ఏమంటారు?
నీ టీవీ నేను పవన్ కళ్యాణ్ మాట్లాడే చూపిస్తా, చూపిస్తా.
కాదు కాదు, మీరు ఏమంటున్నారు?
నీ